అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి సంబరాలు అనమాట. మా ఊర్లో చిన్న పల్లెటూరులో ఇలా అందరూ ఉత్సాహంగా ఉండేదానికి ఆడవాళ్ళకి అందరికీ అనమాట ఇలా ముగ్గులు పోటీలు పెట్టారు. కానీ ఎంత చక్కగా వేశారంటే చాలా బాగా వేశారు. సంక్రాంతి అంటేనే పల్లెటూర్లలో చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఏ ఏ ముగ్గులు నచ్చాయో ఒకసారి కామెంట్ చెప్పండి. ఈసారి సంక్రాంతి మాత్రం చాలా బాగా జరిగింది. మీరంతా సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకున్నారు? మాకైతే ముగ్గులు, లేడీస్కి గేమ్స్ ఇలా రకరకాలు పెట్టారు. ఉట్టి కొట్టే ప్రోగ్రాము, పిండి వంటలు, కనుమ రోజు చికెన్లు, గారెలు ఇవన్నీ చాలా బాగుంది. మళ్ళీ పారువేట రోజు దేవుణ్ణి ఊరేగిచ్చేసి ఉట్టి కొట్టే ప్రోగ్రాం కానీ పెట్టారు.